దేశంలో పవర్ షేరింగ్ అనేది కొత్తేమీ కాదు. బీజేపీ నుంచి congress వరకు ప్రతి ఒక్కరూ ఎన్నికల సమయంలో పొత్తు రాజకీయాలు చేసిన వాళ్ళే. పొత్తుల్లో గెలిచిన తర్వాత దానికి అనుగుణంగా మాటలైతే నిలబెట్టుకోవట్లేదు. తాజాగా karnatakaలో పవర్ షేరింగ్ అనేది వస్తుందని అందరూ అనుకున్నారు, కానీ మధ్యలోనే ఆగిపోయింది. అయితే దేశంలో ఇప్పటి వరకు అసలు ఎక్కడెక్కడ పవర్ షేరింగ్ జరిగిందో ఈ స్టోరీలో చూద్దాం.
భారత రాజకీయాల్లో అధికారానికి వచ్చినప్పుడల్లా కుర్చీ కోసం జరిగే పోరాటం పార్టీలను మాత్రమే కాదు, కుటుంబాలను కూడా విడగొట్టిన కథలు ఉన్నాయి. రాజకీయాల్లో పవర్ షేరింగ్ అనేది కొత్త విషయం కాదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి పదవి పంచుకోవడం అంటే ఒక రాష్ట్రంలో ఇద్దరు నేతలు ఒకరి తర్వాత ఒకరు సీఎంగా పనిచేయడానికి ఒప్పందం కుదుర్చుకోవడం. ఇది భారత రాజకీయాల్లో ఎన్నోసార్లు జరిగింది. అయితే ఎక్కువ సార్లు ఈ ఒప్పందాలు నిలవలేదు. పంతొమ్మిది వందల తొంభైలో karnatakaలో జంటపాలన ఎపిసోడ్ ప్రారంభమైంది. జేడీఎస్ అధ్యక్షుడు దేవగౌడ congress కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఒప్పందం ప్రకారం మొదటి ఇరవై నెలలు ఒకరు, తర్వాత ఇరవై నెలలు మరొకరు సీఎం కుర్చీ చేపట్టాలి. కానీ సమయం వచ్చినప్పుడు ఎవరూ కుర్చీ వదులుకోవాలనుకోరు. అదే జరిగింది. congress ఒప్పందం ప్రకారం అధికారం దేవగౌడ ఇవ్వకపోవడంతో ప్రభుత్వం కూలిపోయింది. అలాగే మహారాష్ట్రలో రెండు వేల పంతొమ్మిదిలో శివసేన, ఎన్సీపీ, congressలు రెండున్నర సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి పదవి మారాలి అన్న ఒప్పందం కుదుర్చుకున్నాయి. కానీ ఎవరు ఏమంటారు? కుర్చీకి విలువ ఎక్కువ లేక వాగ్దానానికి విలువ ఎక్కువ? చివరికి ఒప్పందం నిలవలేదు. రాజకీయ మ్యాప్ మారిపోయింది. శరద్ పవార్ కుటుంబంలోనే విభజన వచ్చింది. ఉత్తరాఖండ్లో కూడా ఇటువంటి కథే. రెండు వేల రెండులో congress రెండుసార్లు cm post మార్చుకోవాలని డీల్. నారాయణ్ దత్ తివారీ మొదట తాత్కాలికంగా ఉండాలి. కానీ ఆయన పాలన సాఫీగా సాగడంతో పార్టీ పోస్టు షేరింగ్ మాటను సైలెంట్ గా పక్కన పెట్టింది. పంజాబ్లో రెండు వేల పదిహేడులో అమరీందర్ సింగ్ తాత్కాలిక సీఎం, తర్వాత పదవి నవజ్యోత్ సింగ్ సిద్ధుకి ఇవ్వాలని అంతర్గత ఒప్పందం. కానీ ఆ రోజు రాలేదు. ఫలితం పార్టీ లోపల విభేదాలు చివరకు congress ప్రభుత్వ పతనానికి దారితీసింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఎన్నికల సమయంలో కూటమి చర్చల్లో ముఖ్యమంత్రి పదవి పంచుకోవాలని ప్రతిపాదనలు ఎన్నోసార్లు వచ్చాయి. ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రాలో congressలో విభాగాలకు పోస్టు షేరింగ్ హామీలు చర్చలోకి వచ్చాయి. కానీ అమలుకు మాత్రం రాలేదు. ప్రస్తుతం karnataka రాజకీయాల్లో సీఎం కుర్చీ షేరింగ్ వద్ద చర్చనీయాంశంగా మారింది. siddaramaiah, DK Shivakumar మధ్య cm post షేరింగ్ సంక్షోభం ఇప్పుడు congress ప్రభుత్వాన్ని కుదిపేస్తోంది. ఎన్నికల ముందు సగం టర్మ్ siddaramaiah, సగం టర్మ్ డీకే ఒప్పందం జరిగింది. కానీ తన సగం అయిపోయినప్పటికీ siddaramaiah కుర్చీ వదులుకోవడానికి ససేమిరా అంటున్నారు. డీకే సమయం వచ్చిందని అంటున్నారు. siddaramaiah మాత్రం ప్రజలు తన పాలననే కోరుకుంటున్నారని చెబుతున్నారు. ఇద్దరి మధ్య పెరుగుతున్న అంతర్గత టెన్షన్, congress లో అసంతృప్తి, ప్రభుత్వ స్థిరత్వంపై సందేహాలు. కుర్చీ పంచుకోవడమే కష్టమా లేక నాయకత్వ పోరే ఎక్కువ? ఈ ప్రశ్నతో karnataka రాజకీయాలు మరిగిపోతున్నాయి. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే డెబ్బై ఐదేళ్ల భారత రాజకీయాల్లో cm సీటు పంచుకునే ఒప్పందాలు తొంభై శాతం విఫలమయ్యాయి. ఎందుకంటే పదవి వదలడం కంటే పార్టీలు ఎన్నికలకు సిద్ధమవడాన్ని ఇష్టపడతాయి. ఒకే పార్టీ వాళ్లైతే బల ప్రదర్శనకు కాలు దువ్వుతారు. మాట ఇచ్చే రాజకీయ నేతలు చాలా మంది, కానీ మాట నిలబెట్టుకునే నేతలు చాలా అరుదు. అందుకే భారత రాజకీయాల్లో cm కుర్చీ పంచుకోవడం కంటే పట్టుకోవడమే ఎక్కువగా కనిపిస్తుంది.